ఈరోజు మా నెహ్రూ నగర్ బంజారా బస్తీలోనే తీజ్ పండుగ చేస్తున్నాము. మా సేవాలాల్ మహారాజ్ తీజ్ బోరాయించిండు కాబట్టి మేము తీజ్ పండుగ చేస్తున్నాము. ఈ బస్తీ మా బాబాయ్ ఉండే రామ్ సింగ్ నాయక్, అప్పటి నుంచి గిట్ట అందరం కలిసిమెలిసి చేసుకుంటూ వచ్చినాము. మా బంజారా కల్చర్లో మేము ఈ తీజ్ పండుగ చేస్తున్నాము. మా దుర్గా భవానీని మేము కొలుస్తాము. మా బంజారా యూత్ ఎంతమంది ఉన్నారో అంతమంది ప్రతి ఒక్క తాండాలలో ఈ తీజ్ పండుగ చేస్తారు. మా బస్తోళ్ళు గిట్ట మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తారు. చేసేటోళ్ళ గిట్ట కొద్దిగా మంచిగా చేయరని చెప్తారు. మా బస్తీ నాయకులు గిట్ట మమ్మల్ని అందరినీ చేయండి, మీరు ముంగట నడవండి, మీ తర్వాత మేము ఉన్నామని చెప్తారు. ఏదైనా మా నెహ్రూ నగర్ కమిటీ నుంచి ఏదున్నా కానీ మాకు ఏదైనా సహకారం చేస్తారు. మా అక్కలు, మా చెల్లెళ్ళు అందరు ఉన్నారు, వాళ్ళు గిట్ట సహాయ సహకారం చేస్తారు మాకు. వాళ్ళు ముంగట ఉన్నారు కాబట్టి మేము గిట్ట వాళ్ళతో పాటు మీరు నడవండి అక్క, మేము మీ ఎంబడ ఉంటామని నేను ఒక గుడి పూజారిని మాట్లాడుతున్నాను. మా రామ్ సింగ్ మహారాజ్ ఉండే, మా రామ్ సింగ్ మహారాజ్ తర్వాత నేను వచ్చాను ఈ గుడికి. ఏదైనా శ్రావణంలో మా లేడీస్ ఉపాసాలు ఉంటారు. కావున ఐదు మంగళవారాలు ఉపాసం ఉన్నప్పుడు మేము ఈ తీజ్ పండుగ చేస్తాము. కావున మా అక్క చెల్లెలు ఎంతమంది ఉన్నారో తీజ్ కూర్చోబెట్టి డైలీ సాయంత్రం ఆట పాటలతోటి, అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలతోటి, వాళ్ళతో ఆట పాటలతోటి ఈ తీజ్ పండుగ చేస్తాం మేము. ప్రతి ఒక్క తాండలలో మా అమ్మాయిలతోటే పని. కావున ఈ పండుగ అయితే మేము ఆనందంగా జరుపుతున్నాము.
జగదంబ యాడి సేవాలాల్ మహారాజ్ మా లంబాడి కుల దేవతలు. మేము 9 రోజులు నవరాత్రులు చేసుకుంటాము. పెళ్లి కాని పిల్లలు 9 రోజులు ఉపవాసం ఉండి రోజు ఆట పాటలతో డాన్స్ చేసుకుంటా ఉంటాం మేము. ఈ రోజు లాస్ట్ రోజు మేము ఘనంగా ఊరేగింపు చేస్తున్నాము. మేము నెహ్రూ నగర్ బస్తీ వాళ్ళము, మా లంబాడీస్ అందరము ఘనంగా ఊరేగింపు చేస్తున్నాము, జరుపుకుంటున్నాం.
జరుపుతున్నాం. ఈ బస్తీలో మనం 40
దాదాపు 50 సంవత్సరాల నుంచి ఉన్నాం మేము ఇక్కడ, నివసిస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ పూజారి మా బావగారు ఉంటుండే, రామ్ సింగ్ నాయక్, నెక్స్ట్ స్వామి నాయక్ ఉన్నాడు ఇప్పుడు.
రామ్ సింగ్ నాయక్.
దాదాపు మేము ఎస్టీ వాళ్ళు దాదాపు 50 ఇల్లు ఉన్నాం ఇక్కడ. అందరము ఒక మాట మీద ఉండి ఈ పండుగలు జరుపుకుంటున్నాం మేము. ఘనంగా జరుపుకొని ఊరేగింపు చేస్తున్నాం. లాస్ట్ రోజు. జై సేవాలాల్ మహారాజ్, జై జగదంబ యాడి.
జై రామ్ महाराज। हम ये साती भेनेरो पूजा, हम ये श्रावण मास में कराचा। एक कुंवारी छोरे की हम ये तीज बोरावाचा। ये तीज बोरावाचा हमार टांडो छ, ये 50 घरे टांडो छ। ये टांडेरे माई हम ई तीज बोरावाचा के हमें राम सिंह नायक घणे दाड़ेती आशा वेतो, वो गुजर गो छ, वो पछ ओर आशा हम पूर्ण नहीं कर सके, इरे ई तीज बोरायाचा। हम ये श्रावण मास में घणो अच्छो करा के, इरे श्रावण में हम कररेचा बापू। हमेन घणो संतोषम छ ये याडीती।
ठीक है, आओ, आओ।
संतोषंगा देखा तो ये क्या बात कर रही है?
ये यहाँ
संतोषम छ।
वो बोले अंदर है।
ये से खतम, खतम छे केला। काम से ना गती, ये काय काय, काय काय, इले अंदर।
मार सही रे, आरी कोनी दन के आओ तो तीच दोई कना।